కుంభరాశి వారు 14 ఏళ్లుగా అనుభవిస్తున్న పేదరికం మీ ఇంటిలో ఉన్న ఈ 2 వస్తువులే కారణం. వెంటనే వాటిని బయట పడేయండి. ఆ వస్తువులు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. వీరి ఆలోచనలో కానీ చేసే పనుల్లో తీసుకునే నిర్ణయాల్లో స్వతంత్రాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఒకరు ఆధీనంలో ఉండాలని అనుకోరు. అలానే చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పనులు చేయడానికి కూడా వీరికి కొంచెం అహంకారం అనేది ఉంటుంది. గొప్ప పొజిషన్లో సెటిల్ అవ్వాలనే కోరిక అయితే ఉంటుంది. వీరు ఆర్థిక విషయాల్లో మాత్రం అస్సలు జాగ్రత్త అయితే ఉండదు. అంటే బాగానే పొదుపు చేస్తారు, కానీ ఎవరైనా ఏదైనా కష్టం అని చెప్పినట్టయితే ఇంకా వెంటనే వారికి ఆలోచించకుండా ఇచ్చేస్తారు. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని అనుకుంటారు. అలానే తాము ఎక్కువగా ఇష్టపడేటువంటి వ్యక్తులు ఎవరికైనా దగ్గర అవుతున్నా, తమ నుండి దూరం అవుతున్నా ఈ రాశివారు అస్సలు తట్టుకోలేరు. ఈ రాశి వారిలో సాధించాలి, ఏదైనా జీవితంలో ముందుకు వెళ్ళాలి, తనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలనే ఆశ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే kumbha రాశి వారు తన జీవిత భాగస్వామి విషయంలో మాత్రం స్వతంత్ర భావన కూడా అంతే విధంగా చూపిస్తారు. వారికి నచ్చిన విధంగా జీవించాలని, అలానే వారికి ఏవైనా కోరికలు ఉంటే వాటిని తీర్చడానికి ఈ రాశివారు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారి ఇంట్లో మీకు తెలిసి తెలియక ఒక 2 వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటి వల్లే మీరు పేదరికాన్ని అనుభవిస్తున్నారు. కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటే మనకు అదృష్టం ఖచ్చితంగా పడుతుంది. అలానే కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండటం వల్ల మనకు తెలియకుండానే కష్టాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో వివాదాలు, ఆరోగ్యం బాగోకపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే సాధారణ వస్తువులే కదా, వీటి వల్ల అంత ప్రభావం ఏముంటుందని మనం అనుకుంటూ ఉంటాం. కానీ చిన్న చిన్న వస్తువులు కూడా మనకు అదృష్టాన్ని ఎలా తెచ్చిపెడతాయో కొన్ని వస్తువులు కష్టాన్ని కూడా అలానే తెచ్చిపెడతాయి. అసలు ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే కుంభరాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో విద్య పరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. సమయాన్ని వృధా చేయడం లేదా వారు చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. కెరియర్ మీద దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకి, కాంపిటేటివ్ పరీక్షలకి సిద్ధమవుతూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని కేటాయించి వారి యొక్క ఏదైతే శక్తి సామర్థ్యాలు మెరుగుపరుచుకోవడానికి ఈ సమయంలో ప్రయత్నిస్తారు. మీ కష్టానికి తగినట్టుగా 100కి 100% ఫలితం అయితే వస్తుంది. అలానే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగానే కలిసి వస్తాయి. వీటిలో మాత్రం గురువుల నుండి, తల్లిదండ్రుల నుండి మీరు ఆశించిన దానికంటే రెట్టింపు రీతిలో సహాయ సహకారాలు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కుంభరాశి వారికి కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది ఈ సమయంలో మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు శరీరానికి అనుకూలిస్తాయి. కాబట్టి ఆహారం అలానే తిండి విషయంలో మీరు కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే మరింత ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఈ సమయంలో ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ముఖ్యంగా చాలా వరకు కూడా ఏవైతే అనవసర విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారో వాటి గురించి మర్చిపోవడానికి అయితే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వీరు ఎప్పుడూ కూడా పార్ట్నర్షిప్లు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే సొంతంగా వ్యాపారం చేయాలనుకున్నా కూడా తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారంలో కలుపుకోవాలని అనుకుంటారు. అలానే వ్యాపార విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇచ్చిపుచ్చుకునే చోట అస్సలు తనవారు బయటవారు అని చూడరు. చాలా ఖచ్చితంగా ముక్కుసూటిగా ఉంటారు. దీనివల్ల కొంతమంది మాత్రం వీరికి ఎంత పొగరో, డబ్బు సంపాదించగానే మారిపోయారు, మనవారని కూడా లేకుండా మన మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారు ఇలా అనుకుంటారు. కానీ వీరు ఎప్పుడు కూడా వ్యాపార పరంగా కానీ ఉద్యోగ విషయంలో కానీ కొన్ని సిద్ధాంతాలు విలువలు పెట్టుకుంటారు. వాటికి కట్టుబడే నిరంతరం నడుస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఉద్యోగస్తులకు మీ ముందు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. అంటే ఉద్యోగ మార్పులకు ప్రయత్నించే వారికి 2-3 ఉద్యోగాలు ఉండటం, దానిలో దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మీరు కొంచెం సందిగ్ధతకు గురవుతారు. సరైన నిర్ణయాన్ని తీసుకోలేనట్లయితే తర్వాత ఉద్యోగ విషయంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులు మీరు ఎవరైతే ఆప్తులుగా భావిస్తారో వారి సలహాలు తీసుకుని నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా ఈ సమయంలో బాగానే కలిసి వస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో చెరువుల వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి. కాబట్టి పెట్టుబడి ఎక్కువ మొత్తంలోనే పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. రైతులకు గతంతో పోలిస్తే ఈ సమయంలో ఆర్థికంగా దిగుబడి బాగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. డబ్బు రావడానికి ఎటువంటి లోటు లేదు, కానీ అది ఏ రూపంలో బయటకు వెళ్తుందో తెలియదు. అనవసర ఖర్చులు, ఎంత పొదుపు చేద్దామనుకున్నా చేయలేకపోవడం, డబ్బు అనేది నిండుగా ఉంటుంది కానీ ఏదైతే మీకు అత్యవసర సమయం, ఈ సమయంలో మనం డబ్బు కావాలన్నప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం వల్ల ఎంతగానో ఇబ్బంది పడతారు. అయితే ఇదంతా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి రెండు వస్తువులే కారణం. వెంటనే ఆ వస్తువులు అయితే బయటకు విసిరేయండి. ఇంట్లో దేవుడి దగ్గర ప్రతిరోజు పూజా మందిరంలో కలసం పెడుతూ ఉంటాం, అంటే నీటి చెంబు పెడతాం కదా, అది ఎప్పుడు కూడా పాడైపోయింది పెట్టకూడదు. అంటే దానికి ఏమైనా సొట్టలు ఉన్నా లేకపోతే చిన్న కన్నం ఉన్నా అది ఏమైనా చిన్న బీట వాచినా కూడా అస్సలు అటువంటివి అయితే వాడకూడదు. ఈ విధంగా ఎప్పుడైనా కూడా పూజలో పాడైపోయినటువంటి వస్తువులు మనం వాడినట్లయితే అంతకన్నా పెద్ద తప్పు అనేది ఏది ఉండదు. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందకపోగా అమ్మవారి ఆగ్రహానికి గురై ఇంట్లో ధనానికి అనేది కొరత ఏర్పడుతుంది. అస్సలు పొరపాటున కూడా పూజలో ఎప్పుడూ ఇటువంటి పాడైపోయిన పాత వస్తువులు ఉపయోగించకండి. అలానే మీ ఇంట్లో విరిగిపోయినటువంటి అద్దాలు, అంటే అద్దాలకి ఏమైనా చిన్న బీట పడినా చివరే పడింది కదా, లేకపోతే అంత పెద్దది కాదు కదా, మిగతా అంతా బాగానే ఉంది కదా, ఇంత పెద్ద అద్దాన్ని ఏ విధంగా పాడేస్తామని అస్సలు ఆలోచించకూడదు. ఆ అద్దాన్ని కోయించుకొని లేదా మరామత్తు చేయించుకోవాలి తప్ప దాన్ని కనుక అలా ఉపయోగించినట్లయితే ఇంట్లోకి దుష్ట శక్తులు అనేవి త్వరగా ఆకర్షిస్తాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా విరిగిపోయినటువంటి అద్దాలు ఉపయోగించకూడదు. అలానే తెగిపోయినటువంటి చెప్పులు ఖరీదైనవి ఎవరైనా వాటిని బాగు చేయించుకుందామని అలా పక్కన పెట్టేసి వాడకుండా ఉంచేస్తారు. అది కూడా చాలా తప్పు. వాటిని కుదిరినట్లయితే బాగు చేయించుకొని వాడుకోవాలి తప్ప అలా పక్కన వదిలేసినట్లయితే ఆర్థికంగా కష్టాలు అనేవి మొదలవుతాయి. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే డబ్బు నిలవకపోవడం, ఏవైతే రుణాలు తీసుకుంటామో వాటిని తీర్చలేకపోవడం, లేదా మనం ఎవరికైనా రుణాలు ఇచ్చినట్లయితే అవి సకాలంలో తిరిగి రాకపోవడం, డబ్బు ఉన్నప్పటికీ కూడా అవసరమైన సమయానికి లేక ఇతరులతో మాట పడడం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వెంటనే ఈ వస్తువులు మీ ఇంటి నుండి తీసేయండి. అలానే ఈ రాశి అధిపతి శని భగవానుడు కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు వీరు నిరంతరం చేసుకున్నట్లయితే గ్రహ బలం అనేది పెరిగి మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైతే శనిదేవుడి యొక్క అనుకూల ప్రభావం మన మీద ఉంటుందో మనకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఓకే అండి, కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.